హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేటు జూన్ 27వ తారీఖు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి నేను ఇంజన్ అయితే చూపిస్తాను చూడండి. సీట్ కవర్లు కూడా ఫుల్ బకెట్ సీట్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 93,000 రీడింగ్ చూసుకోండి. ఎంట్రీలు కూడా ఒకసారి చూసుకోండి. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నా రేడియేటర్ పట్టి కలర్ వచ్చేసి వైట్ కలరు. ప్రైస్ ఇక్కడ స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. స్టెప్ని టైర్ ఇది మన సీట్ కవర్ కూడా మార్చడం అయితే అవసరం లేదు. ఫుల్ బకెట్ సీట్ కవర్ అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు, చూసుకోవచ్చు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Etios VX top model అనమాట. 2011 ఎండింగ్, సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 2,40,000 అయితే చెప్తున్నారు. 2,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.